మార్చి 5 యోహాను సువార్త 5వ అధ్యాయము 41 నుండి 47 వచనములు. మనమందరం స్వభావరీత్యా మన అతిక్రమములలోను పాపములలోనూ చచ్చిన వారమై ఉన్నాం. పాపులకు ఆత్మ సంబంధమైన జీవితం క్రీస్తులోనే దొరుకుతుంది. క్రీస్తు నుండి ప్రయోజనం పొందాలంటే మనుష్యులు ఆయన వద్దకు విశ్వాసంతో రావాలి. మనుష్యులు క్రీస్తు వద్దకు రాకపోవడానికి, ఫలితంగా వారి పాపాలలోనే వారు మరణించడానికి నిజమైన కారణం ఆయన వద్దకు రావాలన్న సంకల్పం వారిలో కొరవడమే. అవిశ్వాసానికి ఒక ముఖ్య కారణాన్ని ఈ వాక్య భాగంలో మనం గుర్తిద్దాం. యేసు ప్రభు యూదులతో ఇలా అంటున్నాడు: అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పు కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగు నమ్మగలరు? అలా చెప్పడంలో ఆయన ఉద్దేశం ఏమిటంటే, వారు తమ భక్తిలో యథార్థంగా లేరు. విని నేర్చుకోవాలన్న కోరిక ఉన్నట్టు పైకి కనిపించినా వాస్తవానికి వాళ్ళు దేవుని కంటే మనుష్యులను సంతోషపెట్టడానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఇలాంటి మనస్సు కలిగిన వాళ్ళు నమ్మడం అనేది సాధ్యం కాదు. మన ప్రభువు పలికిన మాటలో ఒక లోతైన సూత్రం ఉంది. అది ప్రత్యేకంగా గమనించదగిన సూత్రం. నిజమైన విశ్వాసం మనిషి బుర్ర మీద, అవగాహన మీద మాత్రమే ఆధారపడదు, కానీ అతని హృదయ స్థితి మీదనే ఆధారపడి ఉంటుంది. అతని మనస్సు ఒప్పించబడవచ్చు, అతని మనస్సాక్షి గుచ్చబడవచ్చు. అయితే ఓ మనిషి రహస్యంగా దేవుని కంటే ఎక్కువగా ప్రేమించేది ఏదైనా ఉన్నంత వరకు నిజమైన విశ్వాసం ఉండదు. అతడు ఎందుకు నమ్మలేకపోతున్నాడో అర్థం కాక అతనికే కలవరము, ఆశ్చర్యము కలుగుతాయి. అతడు తన డబ్బా మూత మీద కూర్చుని దాన్ని తెరవాలని కోరుకుంటూ తన బరువే దాన్ని మూసి ఉంచుతుందని గుర్తించలేని పిల్లాడిలా ఉన్నట్టు అతడు తెలుసుకోలేకపోతున్నాడు. ఒకడు యథార్థంగా నిజంగా మొదట దేవుని మెప్పునే కోరుకుంటున్నట్టు నిర్ధారించుకోవాలి. అనేకులు జీవితాంతం తమ భక్తికే అంటుకుపోయి చివరికి శాంతి సమాధానాలు లేకుండా చనిపోవడానికి కారణం యథార్థమైన హృదయం లేకపోవడమే. మేము వింటున్నాం, ఆమోదిస్తున్నాం, ఏకీభవిస్తున్నాం, కానీ పురోగతి లేకుండా క్రీస్తును అంటిపెట్టుకుని ఉండలేకపోతున్నామని ఫిర్యాదు చేసేవాళ్ళు తమకు తాము ఈ చిన్న ప్రశ్న వేసుకోవాలి. నేను యథార్థంగా ఉన్నానా? నేను నిజాయితీ గలవాడనేనా? నిజంగా నేను మొదట దేవుని మెప్పునే కోరుకుంటున్నానా? ధ్యానం కోసం వీటిలో నీకు ఏది ఎక్కువ ప్రాముఖ్యమైనది? నీ స్నేహితుల మెప్ప లేక దేవుని ఆమోదమా?